Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మల్లె చెట్టు చిన్నదైనా పెద్దదైనా ఈ పోషకాలు ఇవ్వండి, మీ మల్లె చెట్టు ఇంకా విపరీతంగా గుత్తులుగా పువ్వులు వస్తాయి. మల్లె చెట్టుకి ఎన్ని పోషకాలు ఇచ్చినా తక్కువే. ఎందుకంటే మనకి ఈ సమ్మర్ అంతా కూడా ఆకుల కంటే పువ్వులు ఎక్కువ రావాలంటే కనీసం ఫైవ్ డేస్కి ఒకసారైనా వాటికి ఏదో ఒక రకమైన పోషకాలు ఇస్తేనే కంటిన్యూస్గా ఫ్లవర్స్ అనేది వస్తుంటాయి. మళ్ళీ ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ఒకవైపు పువ్వులు పూసి కొంచెం పెద్ద పెద్ద ఆకులుగా కనిపిస్తున్న మొగ్గలున్న కూడా పెద్ద పెద్ద ఆకులు అనేది తీసేస్తూ ఉండాలి. అలాగే అక్కడ చిగురు అనేది మొదలై వెంటనే ఒక అంటే ఒకవైపు పువ్వులు పూస్తూనే మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వచ్చేసి మళ్ళీ పువ్వులు మళ్ళీ మొగ్గలు వచ్చేసి పువ్వులు పూస్తుంటాయి. కాబట్టి అలా చేస్తూ ఉండండి. ఇక్కడ చూడండి, ఇటువైపు ఇంకొక మొక్క ఉంటుంది నాకు, అక్కడ ఇంకా పువ్వులు కోసేసాను. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, పెద్ద సైజు ఆకులు ఏవైతే ఉన్నాయో అవి తీసేస్తూ ఉండాలి. మళ్ళీ అక్కడ కొత్తగా చిగురు ఏదైతే వచ్చేసి ఇంకా మళ్ళీ మొగ్గలు అనేది స్టార్ట్ అవుతాయి. కాబట్టి మనకు ఈ సీజన్ అంతా కూడా కంటిన్యూస్గా పువ్వులు రావాలంటే ఇలా ఫాలో అవుతూ ఇలా పోషకాలు అయితే ఇవ్వండి. ఇచ్చినప్పుడే మనము ఎంత ఆకులు తీసినా కూడా వాటికి పర్ఫెక్ట్ పోషకాలు లేకపోతే మాత్రం పువ్వులు అనేది రాదు. ఫస్ట్ టైం తీస్తే పోషకాలు అంటే ఫస్ట్ టైం అంటే మొదటిసారిగా ఆకు తీస్తే ఖచ్చితంగా పువ్వులు అయితే వస్తాయి. సెకండ్ టైం అయితే రావు. రాకు రావ రావాలి అంటే ఖచ్చితంగా ఈ పోషకాలు ఇవ్వాల్సిందే. ఇది నా దగ్గర సత్తు ఆట అంటే అన్ని పౌడర్లు కలిపి ఉంటుంది. ఈ పౌడర్ అంటే మల్టీగ్రెయిన్ పౌడర్ అని చెప్పొచ్చు. దీంట్లో నేను అన్ని అంటే ఇది కందిపొడి, పెసరపొడి ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ శనగపిండి అన్నీ కలిపి నేను మిక్సీ చేసుకుని ఒక కవర్లో పెట్టేసుకున్నాను అన్నమాట. అది ఇందులో పుట్నాల పప్పు పొడి అన్నీ ఉంటాయి. నేను గార్డెన్ కోసమే చేసేసుకొని మిక్సీలో పట్టేసుకొని ఒక కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. దీంట్లో ఒక నాలుగైదు టీ టేబుల్ స్పూన్ల టీ పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ముక్క బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. ఇది నిజంగా మల్లె పువ్వులు అధికంగా రావడానికి చాలా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇది నేను ఎప్పుడు ఇట్లా చేసి అంటే ఒకేసారి మనం పోషకాలు ఇవ్వాలన్నప్పుడు ఊకే గ్రైండ్ చేసుకోవడం ఎందుకు మిక్సీ అని చెప్పేసి ఒకేసారి చేసేసుకుని నేను పెట్టేసుకుంటాను. అది కూడా ఎలా చేయాలి పౌడర్స్ అనేది కూడా ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఇలా వీటిని బాగా వాటర్లో ఒక వన్ అవర్ అయినా కాస్త నానే నానబెట్టేసేసుకొని ఇంకా మొక్కలకి వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వడమే. ఇప్పుడు నానబెట్టాను నేను ఇది పొద్దున. ఇంకా లెవెన్కి అట్లా వెళ్ళాను గార్డెన్లోకి వేయడానికి, కానీ ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. అందుకే కొన్ని ఇప్పుడు ఇచ్చి కొన్ని సాయంత్రం ఇద్దామని చూశాను. ఇది మాత్రం నిజంగా చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. ఏదైనా నేను చేసే పోషకాలు మొక్కలకి చాలానే ఎక్కువగానే ఉపయోగపడుతుంటే రిజల్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. మీరు ప్రతి వీడియోలో కూడా చూస్తూనే ఉంటారు. అందులో ఆ బెల్లం ముక్క బాగా చిలుముతున్నాను కరిగిపోయే విధంగా.
అలా ఇంకా ఒక వన్ అవర్ వదిలేసాం అనుకో అది ఆటోమేటిక్గా కరిగిపోతుంది ఆ వాటర్లోనే. ఇంకా ఇదంతా ఒక వన్ అవరు నానవేసిన తర్వాత ఇంకా గార్డెన్లోకి వచ్చేసి ఈ చిన్న బకెట్ వాటర్ అయితే తీసేసుకున్నాను నేను. అయితే ఇది పెద్ద బకెట్లోనే కలపవచ్చు, అందుకే అంత ఇవ్వట్లేదు. పైకి వెళ్ళి చూస్తే ఒకవైపు నీడనే ఉంటుంది కదా అని ఇద్దామని నేను వచ్చాను, కానీ చాలా ఎండ అయితే ఎక్కువగా వచ్చేసింది. నీడ వైపు కూడా ఎండ చాలా ఎక్కువ వచ్చేసింది కాబట్టి ఈ పెద్ద బకెట్లో కలిపేసుకొని పక్కన పెట్టేశాను. ఈవినింగ్ మళ్ళీ సిక్స్ అప్పుడు ఇద్దామని ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు చిన్న బకెట్లో కలిపింది కూడా మొత్తం ఇవ్వట్లేదు, ఓన్లీ ఒక మల్లె చెట్టుకే ఇస్తున్నాను. ఇది కూడా పక్కన పెట్టేసి ఈవినింగ్ అయితే మొక్కలకి ఇస్తాను మళ్ళీ. అంటే ఇంత ఎండలో ఇచ్చినా కూడా మొక్కలు అనేది వెంటనే డ్రై అయిపోతుంది కాబట్టి అసలు నేను యాక్చువల్లీ ఈవినింగ్ ఇద్దాం అనుకున్నాను, కానీ నిన్న మర్చిపోయాను కొన్ని పనుల వల్ల. అందుకే చూడండి ఇక్కడ ఇవ్వడానికి వచ్చాను, ఎంత ఎండగా ఉందో. అందుకే ఓన్లీ ఒక మల్లె చెట్టుకే ఇచ్చాను, ఎందుకంటే మల్లె చెట్టు సాయిల్లో తడి అనేది నాకు అనిపించట్లేదు. ఇక్కడ మళ్ళీ నీడ కూడా వెంటనే వస్తుంది, ఇగో ఇటువైపుకి వస్తే నీడ వస్తుంది కాబట్టి ఇప్పుడు ఓన్లీ మల్లె చెట్టుకే ఇచ్చాను. ఇది చూడండి కొత్త కొత్తగా మళ్ళీ చిగురు ఆకులు తీసాను మళ్ళీ. దీనికి ఒక పది పువ్వులు అయితే వచ్చినాయి దీనికి. అంటే ఇది ఆల్రెడీ చనిపోయింది, మళ్ళీ బ్రతికి అదే ఇప్పుడే కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయని చెప్పాను కదా. పెద్ద చెట్లకు వాటికైతే ఈవినింగ్ ఇచ్చేస్తాను. ఇంకా ఇప్పుడు ఇచ్చిన ఎండ తాకిడికి మొక్క తీసుకోలేదు కాబట్టి ఇవైతే పక్కన పెట్టేస్తున్నాను అంతే. ఇంకా రెండు మొక్కలకి ఇచ్చేసాను అంతే. ఇంక ఇవన్నీ మళ్ళీ సాయంత్రం ఇచ్చేస్తాను. చూసారు కదా, మనకు ఈ మొక్క అయితే ఒకవైపు చనిపోయినా కూడా ఇప్పుడు మళ్ళీ ఇంత కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయంటే మనం ఇచ్చే పోషకాలు మొక్కని మళ్ళీ తిరిగి బ్రతికిచ్చిందని చెప్పాలి. ఇటువైపు చూడండి మొత్తము ఇంత పెద్ద చెట్టు ఇక్కడ చనిపోయింది, అయినా కూడా మళ్ళీ మనం ఇస్తున్న పోషకాల వల్ల మళ్ళీ ఒకవైపు అయితే చిగుర్లు వచ్చేసి పెద్దగా మొక్క అయితే తయారవుతుంది. మళ్ళీ వర్షాకాలం వరకు అయితే ఇది పెద్దగా బుషిగా అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, అవి ఇచ్చే ఆ ఒక్క మల్లె చెట్టుకి అక్కడ ఇచ్చేసాను. ఎటు చూసినా ఎండగా ఉంది, ఇంక ఈ ఎండలో వేయడం ఎందుకని ఇక్కడ నుంచి ఏదైనా సరే ఈవినింగే ఇస్తాను, కానీ ఇంక ఈ రోజే అలా మార్నింగ్ ఇచ్చాను. ఇంక ఈవినింగ్ నిన్న మర్చిపోవడం వల్ల. ఇప్పుడు సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి నేను కూడా ఈవినింగే చేస్తున్నాను వాటరింగ్ కానీ ఏవైనా పోషకాలు ఇవ్వడం అన్నీ కూడా. నిన్న వీడియో చేయలేదు కదా, అందుకోసమని ఇప్పుడు ఇద్దామని వచ్చాను, చూశాను, బట్ అంతా ఎండగా ఉంది. ఇంక ఈ మొక్క సైడ్ కూడా ఎండగా ఉంది. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. వీటికి కూడా ఈ మొక్కను మొన్న కూడా మీకు చూపించాను, మళ్ళీ ఈరోజు కూడా చూపిస్తున్నాను. మళ్ళీ ఈరోజు కూడా చాలానే వచ్చాయి పువ్వులు అయితే. నేనైతే పువ్వులు బాగా మాలలల్లి పూజకు కూడా వాడుతున్నాను. చాలా బాగా వస్తున్నాయి పువ్వులు అయితే, నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ అనే చెప్పాలి. తప్పకుండా ఈ సింపుల్ పోషకాలు అయితే ట్రై చేసి మీ మొక్కలన్నిటికీ ఇవ్వండి. మల్లె మొక్కకనే కాదు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఎందుకంటే చాలామందికి డౌట్లు ఉంటాయి, ఈ మొక్కకి ఇవ్వాలా వేరే మొక్కకి ఇవ్వద్దని నన్ను ఖచ్చితంగా కామెంట్లో అడుగుతారు కాబట్టి నేను అదే చెప్తున్నాను. ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు, కూరగాయలే కానీ వెస్ట్ కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ, లేదంటే పూల మొక్కలకైనా, గులాబీ, మందార, కనకాంబరాలు, ఇలా మల్లె మొక్కలు, వంకాయలు అన్నిటికీ ఇవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇంక ఇవి కూడా పువ్వులు అయితే ఎంత విపరీతంగా త్రిబుల్ మల్లె ఇది వచ్చేసి అయితే గుత్తులు గుత్తులుగా పూస్తుంది ఈ మొక్క అయితే. ఇలాంటి ఇలాగ పూయాలి అంటే మరి పోషకాలు ఇచ్చిన తర్వాతనే కదా రిజల్ట్ ఇలా ఉంటుంది. ఆ పోషకాల అద్భుతమే ఇలా పనిచేస్తుంది. ఇది ఇంకొక మొక్క, ఇది చూడండి పెద్దగా బుషిగా ఉంటుంది, ఇది కింద ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది అసలు ఇది. దీనికైతే నిజంగా ఆకు పర్ఫెక్ట్గా మొత్తం తీసి అసలు చేస్తే మాత్రం ఒక గంప నిండా వెళ్తాయి పువ్వులైతే. నేనైతే మాల కట్టేసుకొని ఇలా పూజలు అయితే ఇలా పెట్టేసుకున్నాను చూడండి. ఇన్ని ఇన్ని మాలలు అయితే మన గార్డెన్లో వచ్చాయి మల్లె పువ్వులు అయితే, చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ మల్లె మొక్కలు చిన్నవైనా పెద్దవైనా ఇలాంటి పోషకాలు ఇవ్వండి. దాన్ని కేర్ చేస్తే అది ఒక సిక్స్ మంత్స్లో చాలా పెద్దగా అవుతుంది. బుషీగా ఉండాలి, పువ్వులు ఎక్కువ రావాలంటే మొక్క అనేది బుషీగా ఉన్నప్పుడు మనం ఇన్ని పోషకాలు ఇస్తే తప్పకుండా విపరీతమైన ఫ్లవర్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. తప్పక ట్రై చేయండి మీరు కూడా. నేను ఎయిట్ ఓ క్లాక్ అట్లా వెల్ వెళ్తాను పువ్వులు కోయడానికి, కానీ ఆ టైంలో నేను కోసేటప్పుడు తీద్దాం అనుకుంటున్నాను, బట్ మర్చిపోతున్నాను. అలాగే లైటింగ్ కూడా సరిగా ఉండట్లేదు కదా అని చెప్పేసి ఇంకా నేను పువ్వులు కోసుకొని వస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా మొగ్గలు విపరీతంగా వచ్చినాయి అంటే ఈ పోషకాలు అయితే తప్పకుండా వాడి చూడండి. నేను చూపించిన వాటిలో మీకు ఏది ఈజీగా ఉంటే అది వాడండి. తప్పకుండా మీ మొగ్గలే మీ మొక్కలైతే గుత్తులు గుత్తులుగా పువ్వులైతే పూస్తాయి. ఎంతో ఉపయోగకరంగానే ఉంటుంది కాబట్టి తప్పకుండా వీడియో చూడడమే కాదు ఫ్రెండ్స్, మీ అమూల్యమైన ఒక లైక్ అయితే ఇవ్వండి అని నేను ప్రతిసారి రిక్వెస్ట్ చేస్తాను. నా వీడియోస్ ద్వారా మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కూడా కామెంట్లో తెలియజేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగవచ్చు, రిప్లై అయితే చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. Thanks for watching friends, please support me.